Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ తరతరాల నాటి మన సాంప్రదాయ వంట రాగి తోప అండి. ఈ రాగి తోపని 3 రోజుల వరకు మనం నిల్వ ఉంచుకునేలా నేను కొన్ని టిప్స్తోని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని పెద్దవాళ్ళు కానీ, పిల్లలు కానీ, లేడీస్ కానీ, జెంట్స్ కానీ ఎవరైనా తినొచ్చండి. అలానే ఎముకలు బలంగా ఉండడానికి, లేడీస్లో పీరియడ్స్ టైంలో నడుము నొప్పి రాకుండా ఉండడానికి కూడా ఈ రాగి తోపని తింటే మనకి బాగుంటుంది. ఈ రాగి తోపని చేసుకోవడం చాలా ఈజీ అండి. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక కప్పు వరకు నేను బెల్లాన్ని వేసుకున్నాను. ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ని పోసుకొని బెల్లం అంతా కరిగిపోయాక దాన్ని ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బెల్లంలో దూసి ఏమీ లేకపోతే మీరు అలానే కూడా వేసేసుకోవచ్చండి. కానీ ఏమైనా డస్ట్ ఉంటుంది కదా అని చెప్పి నేను ఇలా ఫిల్టర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి, అడుగు మందంగా ఉన్న ఒక కళాయి తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 1.5 స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకొని ఇప్పుడు దీనిలో ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకోండి. బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకున్నారో రాగి పిండిని కూడా అదే కప్పుతో తీసుకొని నెయ్యిలో బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడే మనకి రాగి పిండి అనేది కలర్ కూడా చేంజ్ అవుతుందండి కొంచెం. ఇప్పుడు అదే కప్పుతో ఒక అర కప్పు వరకు తురిమిన ఎండి కొబ్బరిని తీసుకున్నానండి నేను. మీరు పచ్చి కొబ్బరినైనా తీసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తీసుకున్నట్టు ఉంటే బాగా నెయ్యిలో వేయించుకోవాలి. అలానే ఒక 3 డేస్ వరకు నిల్వ ఉండాలి కాబట్టి ఈరోజు నేను ఎండి కొబ్బరిని తీసుకొని ఇలా నెయ్యిలో బాగా వేయించుకున్నాను. ఇప్పుడు పిల్లలకి ఇంకొంచెం హెల్తీగా ఉండడానికి ఇందులో ఒక 2 స్పూన్ల వరకు బాదం అండ్ క్యాజూని ఇలా తురిమి చిన్న చిన్నదిగా వేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే ఈ రాగి తోపకి మరింత టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాక దీనిలో ముందుగా మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్న బెల్లం నీళ్ళను కొంచెం కొంచెం వేస్తూ ఎక్కడా ఉంటలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. మీకు గరిటెతో కలుపుకోవడం కష్టంగా ఉన్నట్టయితే ఇలా విస్కర్ను ఉపయోగించి బాగా ఎక్కడా ఉంటలు లేకుండా కలుపుకోవాలి. స్టవ్ని మాత్రం మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా మొత్తం వాటర్ని వేసేసుకొని లో ఫ్లేమ్లో మనం బాగా కలుపుతూ ఉంటే రాగి తోప అనేది కొంచెం గట్టి పడుతుంది. ఇలా గట్టి పడుతూ ఉండేటప్పుడు నేను దీనిలో ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాను. అలానే ఒక స్పూన్ వరకు మంచి వాసన కోసం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ప్యాన్కి సపరేట్ అయినంత వరకు మనం ఇలా కలుపుతూ కొంచెం కొంచెం నెయ్యిని వేసుకోవాలి. నాకు మొత్తం 4 స్పూన్ల నెయ్యిని అయితే నేను వేసానండి. మీరు నెయ్యి లేకుండా మంచి నూనెతో కూడా, అంటే నువ్వుల నూనెతో కూడా చేసేసుకోవచ్చు. నువ్వుల నూనె అనేది ఇంకా బలంగా ఉంటుంది. అయితే నువ్వుల నూనెతో చేసుకునేటప్పుడు మనం అది 1 డే మాత్రమే నిల్వ ఉంటుందండి. ఇంత ప్రాసెస్లో మనం చేయం, చాలా ఈజీగా అది అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం నెయ్యిని వేస్తూ మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ నుంచి బాగా సపరేట్ అయిపోతున్నప్పుడు మనం దీన్ని తీసేసుకొని వేడివేడిగా కానీ లేదా బాగా చల్లగా అయిపోయాక కూడా సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ ట్రై చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉందో వీడియోలో చూసి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ట్రస్ట్ మీ, చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. ఎంత బాగుంటుందో చేసుకొని చూడండి, అంత బాగుంటుంది ఇది. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్